గ్రామీణ ప్రాంతాల్లో సరైన నిర్వహణ లేక పారిశుధ్యం పడకేసింది. ఎటు చూసినా చెత్తా చెదారం పల్లెల్లో కంపు కొడుతున్నాయి. పల్లెల్లో పారిశుధ్యం పడకేసింది. ప్రజారోగ్యం ప్రశ్నార్థకంగా మారింది. మురుగునీళ్లతో గ్రామాలు కన్నీళ్లు పెడుతున్నాయి. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండల పరిధిలోని సంతజూటూరు గ్రామంలో పారిశుధ్యం పడకేసింది. మురుగు నీరంతా వీధుల్లో ప్రవహిస్తుండటం, కొన్ని చోట్ల కాలువల్లో మురుగు పేరుకుపోవటం, ఓవైపు దుర్గంధం వెదజల్లుతుండటం, మరోవైపు దోమలు విజృంభిస్తుండటం, బ్లీచింగ్, ఫాగింగ్ వంటివి కనీసం కూడా కానరాకపోవటం వంటి కారణాలతో గ్రామ ప్రజలు విలవిలలాడిపోతున్నారు. గ్రామ ప్రజలు రోడ్డుపై మొక్కలు నాటుతూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గుంతలను తలపిస్తున్న అంతర్గత రోడ్లు ఎక్కడ పడితే అక్కడ మురుగునీరు నిలిచి దుర్వాసన వెదజల్లుతోంది. మురుగు కాలువలు లేకపోవడంతో ఇళ్లలోని నీరు రోడ్లపై నిలిచిపోయి నీటి గుంతలను తలపిస్తున్నాయి. పట్టించుకోవాల్సిన అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు గ్రామం వైపు కన్నెత్తి చూడటం లేదు. ఎన్నిసార్లు పంచాయతీ కార్యదర్శికి, విస్తరణ అధికారికి, సర్పంచ్కు తమ సమస్యలు తెలియజేసినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా పంచాయతీ అధికారులు ప్రతి జిల్లా సమావేశంలో పారిశుధ్యంపై దృష్టి సారించాలని ఎన్నిసార్లు చెప్పినా క్షేత్రస్థాయిలో అలా జరగటం లేదని, మండల స్థాయిలో జరిగిన సర్వసభ్య సమావేశంలో ఈ సమస్యను తెలియజేసినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేదని, మండలంలో గ్రామ సభలు ఎన్ని నిర్వహించినా అవి తూతూ మంత్రంగానే ఉన్నాయని, వాటి వల్ల ఎలాంటి ఉపయోగం లేదని ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మా సమస్యలు పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.
సంతజూటూరు గ్రామ ప్రజలకు మా సంతజూటూరు గ్రామంలో ఈ యొక్క రస్తా చాలా వర్షాకాలం లెక్కలో ఉన్నది. రస్తా ఏమి చక్కగా లేదు. మేము ముసలి వాళ్ళం చాలా కింద పడుతున్నాము. దయచేసి అధికారులను మా యొక్క గ్రామంలో ఎవరు పట్టించుకోవడం లేదు. మేము ఎన్నోసార్లు మేము అడిగినాము కానీ చూస్తాము లేని అంటున్నారు. కానీ మీరు దయక మా గ్రామ ప్రజల మీద కనికరించి మాకు సాయం చేయాలని చెప్పి మేము ఎన్నిసార్లు గ్రామ ప్రజలకు అధికారులకు చెప్పినా కానీ పట్టించుకోలేదు.
చెప్పు. పట్టించుకోకున్నారు.
మేము అడిగినా వాళ్ళ దగ్గర పోయినా అడిగినాము కానీ పట్టించుకోలేదు. మీరు దయచేసి మీరు మా గ్రామ ప్రజల మీద కనికరించి సాయం చేయాలని చెప్పి కోరుతున్నాం.
నరసమ్మ.
లక్ష్మీ నరసమ్మ, ఈ దావా బాగాలేదు, దయచేసి దారి చేసి
ఈ బాగలేదు, భయం అవుతుంది మాకు, దారిపోతున్నాము. బాగా ఏం రోడ్డు,
ఇక కింద పడుతున్నాము.
మేము కింద పడుతున్నాం, భయం అవుతుంది రావాలన్నా కానీ మా పిల్లలకు. లేదు, మాకు తగ్గినాం మేము, భయం అవుతుంది అంగడికి రావాలన్నా అని.
నువ్వు చెప్పు,
రోడ్డు వేపియాలి.
ఎవరు కింద ఉన్నారు మా?
బాగా పడింది, బాగా పడుతుంది.
పన్నావా? ఎవరు పంచాయతీ సెక్రటరీ చెప్పినా పట్టించుకోవడం లేదా?
ఎవరు పట్టించుకోరండి, ఎవరు పట్టించుకున్నారు? వస్తే వస్తే మా
నువ్వు చెప్పు, నా పేరు కిష్టమ్మ అను.
ఏయ్, చెప్పే మంచి కొట్టు తీసుకున్నా కొట్టు.
రవణమ్మను నేను. ఈ దావకు కాలువలు ఏమంటే పిల్లి కాలువలు పెట్టకున్నారు. కింద పడి కాళ్ళు చేతులు ఇరుగుతున్నాయి. ఎవరు పట్టించుకోకుండా ఉన్నారు. పసిరెంటికి పట్టించుకోకుండా ఉన్నాడు. ఓట్లకైతే ఇళ్ళ కాడికి ఇళ్ళ కాడికి వచ్చారు, రోడ్లు పట్టించుకోకుండా ఉన్నారు.